అనుకోని పరిణయం ఎపిసోడ్ 42. హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్టు. నిన్న వేరొక ఛానల్లో మిస్టర్ యాటిట్యూడ్ అనే స్టోరీ స్టార్ట్ చేశాను. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మ్యాక్సిమం 20 to 30 episodes అలా ఉంటుందంతే. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ తప్పకుండా ఆ స్టోరీ కూడా ఫాలో అవ్వండి. నా స్టోరీ రైటింగ్ మీకు తెలుసు కదా, తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఆల్రెడీ వీడియో లింక్ అనేది పోస్ట్ చేశాను, అలాగే ఛానల్ నేమ్ కూడా ఇస్తున్నాను. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Channel name @Lakshmi Telugu audio stories. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆరాధ్య ఫామ్ హౌస్ నుండి బయటకి భారంగా అడుగులు వేస్తుంది. తను ఎటు వెళ్తుందో కూడా తెలియకుండా అలాగే ఫుట్పాత్పై నడుస్తూ ఉంటుంది. తన మైండ్లో మాత్రం అభి అన్న మాటలు రీసౌండ్గా వినిపిస్తూ ఉంటాయి. తన కంట్లో కన్నీళ్లు అలాగే వస్తూ ఉంటాయి. ఆస్తి కోసమే మా ఇంటికొచ్చావా, నన్ను ప్రేమించినట్టు నటించావా అని అభి అడిగిన మాటలు ఆరాధ్య మనసుని చిత్రవద చేస్తుంటే ఆరాధ్య మౌనంగా భారంగా ముందుకి అడుగులు వేస్తూ ఉంటుంది. అలా కొంత దూరం నడిచిన తర్వాత రోడ్డు సైడ్కున్న బెంచిపై కూర్చునిపోతుంది. తన బాధని ఎవరికి చెప్పుకోవాలో కూడా ఆరాధ్యకి అర్థం కాదు. ఇంటికి వెళ్ళడానికి కూడా తన దగ్గర మొబైల్ లేదు, అమౌంటు లేవు. అలాగే ఆరాధ్య ఆలోచిస్తూ చీకట్లో కూర్చుని ఉంటుంది. అభి చాలాసేపు ఫామ్ హౌస్లోనే ఉండిపోతాడు. తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. కొంత సమయం తర్వాత అభి బయటకొచ్చి తన కారు తీసుకుని స్పీడుగా హైవే వైపుకి తన కారుని పోనిస్తాడు. తన మైండ్ మొత్తం అంతా గజిబిజి గందరగోళంగా అనిపిస్తుంటే అభి చాలా స్పీడుగా కారు డ్రైవ్ చేస్తూ ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో తన కారుని ఆపి ఒక్కసారిగా కారు డోరుని గట్టిగా తన్నుతాడు. ఎటువంటి అలికిడి లేని ఆ ప్రదేశంలో అభి తన్నిన కారు డోరు శబ్దం అనేది రీసౌండ్ వస్తుంది. అభి కోపంగా తన చేతి పిడికిలి గట్టిగా బిగించి కారు బ్యానెట్పై చాలా గట్టిగా కొడతాడు. అయినా కూడా తన కోపం, బాధ రెండు కూడా తీరడం లేదు. ఆరాధ్యకి పెళ్లి అయిందన్న ఊహ తను భరించలేకుండా ఉన్నా ఆరాధ్య తనని మోసం చేసింది అన్న థాట్ కూడా తను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఎందుకు ఇంత జరిగినా కూడా నువ్వు నన్ను మోసం చేయలేదు అని నా మనసు పదే పదే చెప్తుంది.
కళ్ళెదురుగా ప్రూఫ్ కనిపిస్తున్నా కూడా ఎందుకు నా మనసు ఇంకా ఇంకా నిన్నే ప్రేమిస్తుంది? ఇంతకాలం మా ఇంట్లో ఉంటూ నాకు దగ్గరగా ఉంటూ నన్ను పిచ్చివాడించేసి ఆడుకున్నావు. ప్రతిరోజు నువ్వు పడుకున్న తర్వాత నిన్ను దగ్గరికి తీసుకుని పడుకుంటేనే కానీ నేను నిద్రపోయేవాడిని కాదు. అంత ప్రాణంగా ప్రేమించాను నిన్ను. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కళ్ళెదురుగా ఉన్నా కూడా నా మనసులో మాట నీకు చెప్పలేదు అని ఏ రోజు కూడా నేను నా లిమిట్ని క్రాస్ చేయలేదు. కానీ నువ్వు అని అభి గట్టిగా కళ్ళు మూసుకోగానే అభి కళ్ళల్లో ఆరాధ్య రూపం కనిపిస్తుంటే ఆరాధ్య మోసం చేసింది అన్న ఆలోచన కూడా తను యాక్సెప్ట్ చేయలేకపోతాడు. అభి గట్టిగా ఆరాధ్య అని అరిచిన అరుపు మళ్ళీ తనకి రీసౌండ్ లాగా వినిపిస్తుంది. అభి అలాగే నుంచుని ఎదురుగా ఉన్న శూన్యంలోకి చూస్తూ ఉంటాడు. ఆరాధ్య పరిచయమైన దగ్గర నుండి అభికి ప్రతిదీ గుర్తుకొస్తుంది. తను మొట్టమొదటిసారి హాస్పిటల్లో ఆరాధ్యని చూసిన దృశ్యం ఇప్పటికీ కూడా అభి కళ్ళ ముందు అలాగే మెదులుతుంది. మొట్టమొదటిసారి ఆరాధ్యని చూసినప్పుడు తను ఎవరు నాకు తెలియదు అని పైకి అన్నాడు. కానీ ఆరాధ్యని చూసిన క్షణమే తనకి తెలియకుండానే తన మనసు ఆరాధ్య వైపుకి మళ్ళింది అని అభికి ఆ రోజే అర్థమైంది. అందుకే ఆరాధ్యాని తను మొదటి నుండి దూరం పెడుతూ వచ్చాడు. ఆరాధ్య తనపై ప్రేమ చూపించడం, కేరింగ్ చూపించడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే అభి కళ్ళు సంద్రాన్ని తలపిస్తాయి. తన తల్లి చనిపోయినప్పుడు చిన్నప్పుడు అభి ఒకసారి ఏడ్చాడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు అభి కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్లు బయటకొస్తుంటే అభి బాధగా కళ్ళు మూసుకుంటాడు. ఎంత ప్రాణంగా ప్రేమించాను నిన్ను, అసలు నీ మెడలో తాళి కట్టిందెవరు? ఎందుకు నిజాన్ని మా అందరి దగ్గర దాచి మా ఇంటికొచ్చావు? ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు ఆరాధ్య అని అభి అలాగే బాధపడుతూ ఉంటాడు. కార్తిక్ వినయ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. చంద్రశేఖర్ గారికి జరిగిందే చెప్పాలి కాబట్టి కార్తిక్ ఇంకా చంద్రశేఖర్ గారికి కాల్ చేస్తాడు. అప్పుడే ఫంక్షన్ కంప్లీట్ అవ్వటంతో చంద్రశేఖర్ గారు వాళ్ళు ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు. కార్తిక్ నుండి ఫోన్ రాగానే చంద్రశేఖర్ గారు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో కార్తిక్, నువ్వు అభి ఆరాధ్య అసలేమైపోయారు? మీకోసం చాలాసేపు వెయిట్ చేసి ఇప్పుడే ఇంటికొచ్చాము అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే, అంకుల్ నేను హాస్పిటల్లో ఉన్నాను, వినయ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అని చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు కార్తిక్, వినయ్ హాస్పిటల్లో ఉండటం ఏంటి అని చంద్రశేఖర్ గారు కంగారుగా అంటుంటే ముందుకు వెళ్తున్న పద్మావతి గారు, గోవర్ధన్, లావణ్య అడుగు అక్కడే ఆగిపోతుంది.
వెంటనే పద్మావతి గారు కంగారుగా వెనక్కి వచ్చి వినయ్ హాస్పిటల్లో ఉండటం ఏంటండి అని భయంగా అడుగుతారు. నువ్వు ఒక నిమిషం ఆగు అని, ఏమైంది కార్తీక్ అని చంద్రశేఖర్ గారు టెన్షన్గా అంటుంటే, అంకుల్ నేను ఫోన్లో ఏమీ చెప్పలేను, మీరు వెంటనే హాస్పిటల్కి రండి అని హాస్పిటల్ నేమ్ చెప్పగానే ఇప్పుడే వస్తున్నాము అని మొత్తం నలుగురు హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. హాస్పిటల్లో అడుగు పెట్టగానే పద్మావతి గారు కంగారుగా కార్తీక్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్తారు. కార్తీక్, వినయ్కి ఏమైంది, హాస్పిటల్లో ఉండటం ఏంటి అని పద్మావతి గారు భయంగా అడుగుతుంటే ఇంతలో చంద్రశేఖర్ గారు కూడా అక్కడికొస్తారు. కార్తీక్ ఏమైందిరా అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే, చెప్తాను అంకుల్, ముందు మీరు టెన్షన్ పడకండి, వినయ్ బాగానే ఉన్నాడు అని కార్తీక్ చెప్పగానే అసలు ఏం జరిగింది, వినయ్ని ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని చంద్రశేఖర్ గారు అర్థం కాక అడుగుతారు. అంకుల్, వినయ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి కారణం అభి వినయ్ కాళ్లపై షూట్ చేశాడు అని చెప్పగానే నలుగురు కూడా ఆశ్చర్యంగా కార్తీక్ వైపు చూస్తారు. అభి షూట్ చేయడమా? ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? అభి ఎందుకు వినయ్ని షూట్ చేశాడు అని చంద్రశేఖర్ గారు భయంగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఆ అభి గన్నుతో షూట్ చేశాడా ఎందుకు అని పద్మావతి గారు చాలా కోపంగా అంటారు. అంకుల్, మీరు అభిని అపార్థం చేసుకోకండి, జరిగింది తెలిస్తే మీకే కోపం వస్తుంది. ఈరోజు జరిగింది చెప్పాలి అంటే ముందు మీకు మొదటి నుండి జరిగింది చెప్పాలి. అసలు ఏం జరిగిందంటే అని కార్తీక్ చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ, ఆరాధ్య ఇంటికొచ్చినప్పుడు వినయ్ ఆరాధ్యకి మనీ ఆఫర్ చేయడం, దానికి ఆరాధ్య ఒప్పుకోకపోవడం, ఒకరోజు ఆరాధ్య పడుకున్నప్పుడు వినయ్ ఆరాధ్య రూంలోకి వెళ్ళి తనని అత్యాచారం చేయాలని చూడడం, కానీ ఆ టైంలో అభికి మతిస్థిమితం లేకపోయినా ఆరాధ్యని కాపాడటం, తర్వాత కూడా వినయ్ ఆరాధ్యతో తప్పుగా ప్రవర్తించడం, అప్పుడు అభి వినయ్కి వార్నింగ్ ఇవ్వడం, ప్రతిదీ చెప్తుంటే అక్కడున్న వాళ్ళందరూ అలాగే కార్తీక్ వైపు చూస్తూ ఉంటారు. నేను వీడికి చెప్తూనే ఉన్నాను దాని జోలికి వెళ్ళకురా అని, అయినా కూడా నా మాట వినలేదు కదా అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటూ ఉంటే చంద్రశేఖర్ గారు కార్తీక్ వైపు కోపంగా చూస్తూ, ఇంతకాలం ఇన్ని నెలలు ఈ నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచావు కార్తీక్ అని గట్టిగా అరుస్తారు. ఆవేశపడకండి అంకుల్, ఇంకా ఈరోజు ఏం జరిగిందో తెలుసా? మనమందరం పార్టీ హడావిడిలో ఉండగా వినయ్ ఆరాధ్యని కిడ్నాప్ చేశాడు అని చెప్పగానే పద్మావతి గారి కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించినట్టు అనిపిస్తుంది.
ఆరాధ్యని మన ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళి తనతో చాలా తప్పుగా ప్రవర్తించాడు అంకుల్. అభి కానీ ఒక్క క్షణం లేటుగా వెళ్ళినా కూడా వినయ్ చేతిలో ఆరాధ్య జీవితం నాశనం అయిపోయేది అంకుల్. అలా జరిగితే అది ఎంత పెద్ద మిస్టేక్కో మీకు కూడా తెలుసు కదా అంకుల్ అని కార్తిక్ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? వాడు ఆరాధ్యని కిడ్నాప్ చేశాడా? ఆరాధ్యని బలవంతం చేయబోయాడా? ఎంతకి తెగించాడు అని చంద్రశేఖర్ గారు చాలా ఆవేశంగా అంటుంటే లావణ్య షాక్గా కార్తిక్ వైపు చూస్తుంది. అవునంకుల్, అసలు మేం వెళ్ళినప్పుడు ఆరాధ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసా? తనని కొట్టడం, తన తలకి గాయం అయ్యేటట్టు చేయడం, ఇంకా తను ఎటువంటి పరిస్థితుల్లో ఉందో నేను మీకు చెప్పలేను అంకుల్ అని కార్తిక్ బాధగా అంటుంటే చంద్రశేఖర్ గారికి వినయ్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఇంకా అభి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని వినయ్ కాలిపై కాల్చాడు. తనకున్న కోపంలో వినయ్ ప్రాణాలు తీసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని కార్తిక్ కోపంగా అంటుంటే, అలాంటి వాడి ప్రాణాలు తీయాలి కార్తిక్, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. ఇంతకాలం వాడు బయట ఎలా ప్రవర్తించినా కూడా నేను పట్టించుకోలేదు. కానీ ఇంటికొచ్చిన ఆడపిల్లతో తప్పుగా ప్రవర్తించి తనని ఇంతకాలం హెరెస్ చేశాడు అంటేనే నా రక్తం మరిగిపోతుంది. అసలు వాడు ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడని అనుకోలేదు అని చంద్రశేఖర్ గారు చాలా కోపంగా అంటారు. పద్మావతి గారు చంద్రశేఖర్ గారి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. వీడికి నేను చెప్తూనే ఉన్నాను, అయినా నా మాట వినకుండా దాని జోలికి పోయాడు. అయినా నా కన్నబిడ్డని హాస్పిటల్ బెడ్ ఎక్కించిన వాడిని నేను వదిలిపెట్టను అని పద్మావతి గారు మనసులో చాలా కోపంగా అనుకుంటారు. లావణ్య ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఇంకా మీకు జరిగింది తెలియదు మావయ్య, వీడు ఆరాధ్య జీవితాన్ని కొన్ని రోజుల క్రితమే నాశనం చేయాలని చూశాడు. కానీ దాంట్లో నేను బలైపోయాను. పోనీలే, ఆరాధ్యాని చివరికి బావ కాపాడాడు. ఆ రోజు కూడా నన్ను ఎవరైనా కాపాడి ఉంటే వాడి చేతిలో నా జీవితం నాశనమయ్యేది కాదు అని లావణ్య మనసులో బాధగా అనుకుంటూ ఉంటుంది. సరిపోయింది, వీడు పోయి ఆ అమ్మాయితో పెట్టుకున్నాడు. అసలే అభికి ఆ ఆరాధ్య అంటే చాలా ఇష్టమని ఈ కొన్ని రోజుల్లోనే అర్థమైంది. ప్రేమించిన అమ్మాయిని వేరేవాడు సొంతం చేసుకుంటే ఎవడు ఊరుకుంటాడు? అస్సలు ఊరుకోడు. అసలు ఆరాధ్య ప్లేస్లో నా కూతురు ఉంటుంటేనా? ఆ అభి వాడి కాళ్ళ మీదే షూట్ చేశాడు, నేనైతే వాడి గుండెల మీద షూట్ చేసేవాడిని అని గోవర్ధన్ మనసులో కోపంగా అనుకుంటాడు. మరి గోవర్ధన్కి నిజం తెలిస్తే ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు ఆరాధ్య ఎలా ఉంది కార్తిక్ అని చంద్రశేఖర్ గారు కంగారుగా అంటుంటే, నేను వచ్చేటప్పుడైతే తను స్పృహలో లేదంకుల్. అభి ఆరాధ్య ఇద్దరు ఫామ్ హౌస్లోనే ఉన్నారు. ఇంకా నేను స్టార్ట్ అవుతాను అంకుల్, ఇప్పటికే నేను వచ్చి చాలాసేపు అయింది అని కార్తీక్ చెప్తుంటే, సరే కార్తీక్, త్వరగా అభిని ఆరాధ్యని తీసుకుని ఇంటికి రమ్మని చెప్పు.
అలాగే ఆరాధ్యకి ట్రీట్మెంటు ఇప్పించాడో లేదో కనుక్కో, లేకపోతే డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకుని రండి అని చంద్రశేఖర్ గారు కంగారుగా అంటుంటే అలాగే అంకులని కార్తిక్ అక్కడి నుండి స్టార్ట్ అవుతాడు. ఏంటండి కన్న కొడుకలా హాస్పిటల్ బెడ్పై ఉంటే మీరు ఆరాధ్య గురించి కంగారు పడుతున్నారా అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, నువ్వు నోరు మూసుకో, అసలు వాడు ఏం చేయబోయాడో తెలిస్తే నువ్వు గుండాగి చస్తావు, ఇప్పటి నుండైనా నీ కొడుకుని కంట్రోల్లో పెట్టుకో అని చంద్రశేఖర్ గారు అక్కడి నుండి డాక్టర్తో మాట్లాడడానికి వెళ్తారు. లావణ్యకి చాలా బాధగా అనిపిస్తుంటే అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. పద్మావతి గారు కోపంగా గోవర్ధన్ వైపు చూస్తూ, చూసావా అన్నయ్య, కన్న కొడుకల హాస్పిటల్ బెడ్పై ఉంటే ఈయన గారికి ఆరాధ్య ఎక్కువైపోయింది. నా కొడుకుని ఇలా హాస్పిటల్ బెడ్ ఎక్కించిన వాడు అస్సలు బ్రతకడానికి వీల్లేదన్నయ్య, ఇప్పుడే వాడిని చంపమని రౌడీలని పెట్టు అని పద్మావతి గారు చాలా కోపంగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు పద్మ అని గోవర్ధన్ కోపంగా అంటాడు. నీ మేనల్లుడిని చూస్తుంటే నీకు బాధగా అనిపించడం లేదా అని పద్మావతి గారు ఐసీయూ రూమ్లో నుండి తన కొడుకుని చూస్తూ అంటుంటే, చూడు పద్మ, నా మేనల్లుడిని చూస్తుంటే నాకు బాధగా ఉంది, అలా అని సమయం సందర్భం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈ టైంలో మనం అభిని ఏమన్నా చేస్తే ఇంకేమైనా ఉందా? అటు తిరిగి ఇటు తిరిగి అది మన పీకలకి చుట్టుకుంటుంది. అయినా నీ కొడుకేమీ ఘనకార్యం చేయలేదు. ఆ అభి ఆరాధ్యని ఎంత ఇష్టపడుతున్నాడో ఇంట్లో వాళ్ళందరికీ క్లియర్గా అర్థమైంది. నేను కూడా అందుకే కదా ఆరాధ్యని వాడికి దూరం చేయాలి అని చాలా పగడ్బందీగా ప్లాన్ చేయాలని ఆలోచిస్తున్నాను. లేకపోతే ఆ ఆరాధ్యని అభి నుండి దూరం చేయడం నాకెంతసేపు? ఇన్ని రోజులు ఆగుతున్నాను అంటే సరైన ప్లాన్ లేకపోవడం వల్లే కదా మధ్యలో నీ కొడుకు వెళ్ళి ఆరాధ్యాన్ని కదిపాడు. ఇంకా ఊరుకుంటాడా? అయినా వాడికి ఇవేం బుద్ధులు, బయట అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాడు, ఇంకా ఇంట్లో ఉన్న అమ్మాయిలు కూడా వదలడా అని గోవర్ధన్ కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయేసరికి, అవును నా కొడుకు గురించి ఎవడికీ అవసరం లేదు, కానీ కన్నతల్లి చూస్తూ ఊరుకోదు అని పద్మావతి గారు కోపంగా తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తారు. అలా కొంత సమయం తర్వాత పద్మావతి గారు ఒక రౌడీ షీటర్కి కాల్ చేసి, చూడు నీకు నేను ఒక లొకేషన్ పంపిస్తున్నాను, వాడు ప్రాణాలతో ఉండటానికి వీల్లేదు, వాడి పక్కన ఎవరైనా అమ్మాయి ఉన్నా కూడా దానిని కూడా చంపేసేయ్, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, అలాగే అమ్మా అని అతను చెప్పగానే, చూడు వాడిని ఎదురుగా అటాక్ చేయడం చాలా కష్టం, అందుకే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, వాడెక్కడున్నాడో నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కున్నాను, త్వరగా వెళ్ళు అని పద్మావతి గారు కోపంగా అంటుంటే అలాగే అని చెప్పి ఆ రౌడీ అభి ఉన్న లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. పద్మావతి గారికి కూడా బయట ఇన్ఫ్లుయెన్స్ ఉండటంతో ఆమె డిపార్ట్మెంట్లో పర్సన్తో మాట్లాడి అభి ఫోన్ని ట్రాక్ చేయిస్తుంది. ఈరోజు నువ్వు ఏదో ఒకటి అవ్వాలి అభి అని పద్మావతి గారు చాలా కోపంగా అనుకుంటారు. చీకట్లో ఆరాధ్య చాలాసేపు అలాగే కూర్చునిపోతుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తనకు అర్థం కాదు. ఎప్పటికో ఆరాధ్య తన కన్నీళ్ళని తుడుచుకుని చుట్టూ చూడగా అప్పటికే చాలా చీకటిగా ఉంటుంది. తన అక్కడి నుండి వెళ్ళాలి అంటే తనకేమీ తెలీదు. చివరికి తన దగ్గర అమౌంట్ కూడా లేవు. ఆరాధ్యకి ఆ టైంలో ఏం చేయాలో కూడా అర్థం కాదు. కనీసం తను బయటకొచ్చి ఇంత టైం అవుతున్నా అభి ఒక్కసారి కూడా తనని వెతుక్కుంటూ రాకపోవడంతో ఆరాధ్యకి ఇంకా మనసు భారంగా అవుతుంటే, ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలిగావు అభి, నా మనసుని ముక్కలు చేశావు కదా అని ఆరాధ్య చిన్నగా ఏడుస్తూ గట్టిగా ఊపిరి పీల్చుకుని పక్కకి చూస్తుంది. అలా రోడ్డు సైడ్కి కొంతమంది నడుచుకుంటూ వెళ్ళడం చూసి ఆరాధ్య అందులో ఒక వ్యక్తిని ఆపగానే అతను ఆరాధ్య వైపు చూస్తూ చెప్పండమ్మా అని అంటాడు. అంకుల్ ఒకసారి మీ మొబైల్ ఇస్తారా, నా చెల్లికి కాల్ చేసుకోవాలి అని ఆరాధ్య చిన్నగా అంటుంటే అలాగే అమ్మా అని అతను ఆరాధ్యకి మొబైల్ ఇస్తాడు. ఇంకా ఆరాధ్య వెంటనే ప్రియకి కాల్ చేస్తుంది. ప్రియ అప్పటికే చాలా టెన్షన్గా ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అక్క ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈ కార్తిక్కి కాల్ చేస్తుంటే అక్క బాగానే ఉంది అంటున్నాడు, కానీ ఎక్కడ ఉంది చెప్పడం లేదు అని ప్రియ మనసులో అనుకుంటూ ఉండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. ప్రియ ఫోన్ అటెండ్ చేయగానే ప్రియా నేను ఆరాధ్యని అని ఆరాధ్య చిన్నగా అంటుంటే, అక్క నువ్వు బాగానే ఉన్నావా అని ప్రియ కంగారుగా అంటుంది. నేను బాగున్నాను ప్రియా, నేను నీకు ఒక లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు అమౌంట్ తీసుకుని అక్కడికి రా, నా దగ్గర అమౌంట్ లేవు అని ఆరాధ్య చెప్తుంటే, అక్క ఏమైంది, కార్తిక్కి కాల్ చేస్తుంటే ఏం మాట్లాడటం లేదు, నువ్వు బాగానే ఉన్నావు అంటున్నాడు అని ప్రియా టెన్షన్గా అంటుంటే ఆరాధ్య బాధగా కళ్ళు మూసుకుని, నేను బాగున్నానురా, నాకేమీ కాలేదు, ముందు నువ్వు టెన్షన్ పడకు, నేను చెప్పిన లొకేషన్కి ఇప్పుడే స్టార్ట్ అయ్యిరా అని ఆరాధ్య అంటుంటే అలాగే అని ప్రియా చెప్తుంది. ఇంకా ఆరాధ్య ప్రియాకి లొకేషన్ పంపించి అతని వైపు చూస్తూ thank you uncle అని అనగానే పర్వాలేదమ్మా అని అతని మొబైల్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఆరాధ్య అలాగే ప్రియా వచ్చే వరకు కూర్చునే ఉంటుంది. కొంత సమయానికి ప్రియా ఆరాధ్య దగ్గరికి వచ్చి, అక్క అసలు నువ్వు ఇక్కడున్నావేంటి, ఇది సిటీకి చాలా దూరంగా ఉంది అని ప్రియా కంగారుగా అంటుంటే, క్యాబ్ బుక్ చేయి ప్రియా, ఇంటికి వెళ్దాం అని ఆరాధ్య చెప్పగానే ఆరాధ్యని చూస్తుంటే ఏదో జరిగింది అని ప్రియకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆరాధ్యని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా ప్రియా క్యాబ్ బుక్ చేయగానే ఆరాధ్య ప్రియా ఇద్దరు కూడా క్యాబ్లో ఇంటికి చేరుకుంటారు.
ఆరాధ్య ఇంట్లో అడుగుపెట్టగానే డైరెక్ట్గా ఒక రూమ్లోకి వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేసుకుంటుంది. ప్రియకి ఏమీ అర్థం కాక వెంటనే కార్తీక్కి కాల్ చేస్తుంది. అయితే కార్తీక్ ఫామ్ హౌస్కి వెళ్లే దారిలో ఉంటాడు. ఇప్పుడు ప్రియ ఫోన్ అటెండ్ చేస్తే మళ్ళీ ఆరాధ్య గురించి అడుగుతుంది అని ఇంకా కార్తీక్ ప్రియా ఫోన్ అటెండ్ చేయడు. ఏమైంది, అక్కెందుకు అంత డల్గా ఉంది, ఈ కార్తీక్ కరెక్ట్ టైంకి ఫోన్ అటెండ్ చేయడం లేదని ప్రియా కోపంగా అనుకుంటుంది. అభి ఎదురుగా శూన్యంలోకి చూస్తూ ఉంటాడు. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియనంతగా ఆరాధ్య ఆలోచనలో మునిగిపోతాడు అభి. ఇంతలో ఆ రౌడీ అభి ఉన్న లొకేషన్కి చేరుకుంటాడు. అభి అటువైపు తిరిగుండగా అది కరెక్ట్ టైం అనుకున్న ఆ రౌడీ కొంచెం కూడా చప్పుడు లేకుండా అభి వెనుక వెళ్ళి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పెద్ద లావుపాటి కర్రతో అభి తలపై వెనుక నుండి గట్టిగా కొట్టేసరికి అమ్మా అని ఒక్కసారిగా అరుస్తాడు అభి. అభికి ఒక్కసారిగా తన తలలో ఉన్న నరాలన్నీ పగిలిపోతున్నట్లు అనిపిస్తుంటే అభి ఆ బాధని భరిస్తూనే వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనుక ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకుని కరెక్ట్ టైంకి అభిని కత్తితో పొడవపోతుంటే అభి వెంటనే వాడి చేతిని ఒక్కసారిగా వెనక్కి మెలిపెట్టి, ఎవట్రా నువ్వు, ఎందుకు నాపై అటాక్ చేశావు, మొన్న వచ్చింది కూడా నువ్వేనా అని అభి చాలా కోపంగా అంటుంటే అభి పట్టు వాడికి చాలా కష్టంగా ఉంటుంది. అభి కోపంగా వాడిని నేలపై పడుకోబెట్టి గట్టిగా కొడుతూ ఎవడ్రా నువ్వు అని తన తలలో నుండి భరించలేని పెయిన్ వస్తున్నా కూడా కోపంతో అడుగుతూ ఉంటాడు. అభి కొట్టే దెబ్బలు వాడు భరించలేక ఒక్కసారిగా అభిని తన పైనుండి పక్కకి తోసేసి అక్కడి నుండి స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు. అభి వాడి వెనుక 4 అడుగులు వేసేసరికి తన తల నుండి భయంకరమైన పెయిన్ వస్తుంటే అభి వెంటనే తన తలని గట్టిగా పట్టుకుని అలాగే మోకాళ్ళపై కూర్చుని పోతాడు. మరిప్పుడు అభి పరిస్థితి ఏంటి? అభికి గతం ఎలా గుర్తుకొస్తుంది అని చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి క్లారిటీ వచ్చినట్టుంది. కామెంట్స్ చాలా తగ్గిపోతున్నాయి. స్టోరీ నేను 50 ఎపిసోడ్తో ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను, లేకపోతే 45. అసలు 40 ఎపిసోడ్తో ఎండ్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఆరాధ్య అభి మధ్య రొమాంటిక్ సీన్స్ ఏమీ స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళ మధ్య సీన్స్ కూడా ఎక్కువ రాలేదు కదా, అందుకే ఇంకొక 4-5 ఎపిసోడ్స్లో ఎండ్ చేస్తాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ న్యూ ఛానల్లో పెట్టిన స్టోరీ కూడా ఫాలో అవ్వండి. అలాగే వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ పాయింట్స్ ఇవ్వండి. Thank you very much friends.